హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ఈ రోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ అయితే మనం చికెన్ కర్రీని గ్రేవీగా తింటాము, చాలా ఇష్టంగా తింటాము. కానీ chiken fry ఇలా గ్రేవీగా చేసుకుంటే అస్సలు మీరు వదిలిపెట్టరనమాట. చాలా స్పైసీగా, చాలా అసలు మనకి ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. అన్నంలోకి చాలా బాగుంటుంది. సో మనం ఇలాంటి స్టైల్లో chiken fry గ్రేవీగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మనం చెప్పుకుందామండి. ముందుగా మనం ఒక కేజీ చికెన్ని తీసుకుని నీట్గా వాష్ చేసుకుని మనమైతే ఒక గిన్నెలో తీసుకోవాలన్నమాట. మనకైతే చికెన్ ఫ్రైలోకి రెండు ఉల్లిపాయలు ఇలా బారుగా కోసుకుని మనం ఇంకా దానిలో యాడ్ చేసుకోవాలండి. దాని తర్వాత ఒక మూడు పచ్చిమిరకాయలు తీసుకోవాలి. మూడు పచ్చిమిరకాయలు తీసుకుని వాటిని కూడా ఇలా బారుగా కోసుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. మనము ఏదైతే ఇంట్లోనే చాలా ఫ్రెష్గా అల్లం పేస్ట్ని ప్రిపేర్ చేసుకుంటాం కదా అప్పటికప్పుడు, దాన్ని ఒక ఒక స్పూన్నర యాడ్ చేసుకోవాలండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేయండి. అండ్ దాని తర్వాత మనకి ఫ్రై అంటేనే స్పైసీనెస్ కదా, ఫ్రై అనేది స్పైస్ స్పైసీగా ఉంటే చాలా బాగుంటుంది, చాలామంది ఇష్టంగా తింటారు. మనకి స్పైసీని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోనండి. అండ్ నెక్స్ట్ దాని తర్వాత మనం ఇంట్లో ఎంతో ఫ్రెష్గా మసాలాలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, గరం మసాలా ఒక స్పూన్ అయితే యాడ్ చేసుకోవాలండి గరం మసాలా. దాని తర్వాత ఒక కొంచెం వచ్చేసి పసుపు యాడ్ చేయండి, సరిపోయిద్ది. ఇంకా మనమైతే అన్ని మసాలాలు వేసేసాం కదా, ఇంకా మనం ఒక ఒక రెండు స్పూన్లు నూనె యాడ్ చేసుకుంటే సరిపోయిద్దండి. రెండు స్పూన్లు అయితే యాడ్ చేసాం కదా, ఇంకా మొత్తం వేసాం కాబట్టి మసాలాలు ఇంకా ముక్కకి పట్టేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. అండ్ మొత్తం ఇలా కలుపుకున్నాక మనం ఏదైతే నిమ్మకాయ హాఫ్ బద్ద ఉంచాం కదా, నిమ్మకాయ అనేది యాడ్ చేయాలి చికెన్ ఫ్రైలోకి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇంకా మొత్తం ఇలా పిండుకుని మళ్ళీ ఒకసారి ఆ చికెన్ మొత్తాన్ని కలుపుకోవాలండి. నిమ్మరసం కూడా పట్టాలి కాబట్టి మొత్తం ఒకసారి కలుపుకున్నాక ఒక అరగంట పాటు మూత పెట్టేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఆ స్టవ్ మీద ఒక కళాయి పెట్టాలండి. ఇలాంటి వెడల్పుగా కళాయి పెడితే ఫ్రై కదా, గ్రేవీనెస్ కూడా వచ్చిద్ది కాబట్టి బాగుంటుందండి, కొంచెం మనకి ఫ్రీగా కూడా ఉండిద్ది కర్రీకి. అండ్ అలాగే కళాయి వేడెక్కినాక దాని తర్వాత కళాయిలో ఒక మూడు స్పూన్ల పాటు నూనె వేసుకోవాలండి.
చూస్తున్నారు కదా, ఈ మూడు స్పూన్లు వేసినాక దీనిలోకి మనం రెండు వచ్చేసి దాల్చిన చెక్కలండి, మూడు వచ్చేసి లవంగాలు, అండ్ నెక్స్ట్ వచ్చేసి మూడు వచ్చేసి యాలకులు అనమాట. ఇంకా మనము ఏ లాస్ట్లో వచ్చేసి బిర్యానీ ఆకు కూడా యాడ్ చేయాలండి, ఫ్రై కదా బాగుంటుంది అనమాట టేస్ట్ మాత్రం. అండ్ మనం ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన చికెన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలన్నమాట మొత్తం. చూస్తున్నారు కదా, ఇంకా వేసే మనం ఇప్పుడు వేసేసాం కదా మొత్తం. ఇంకా గెరిటతో అలా తిప్పుకోవాలి. ఇంకా నూనెకి నూనె మొత్తం కలవాలి కాబట్టి ఇంకా మొత్తం అలా వేసుకుంటే నీళ్ళు అనేది అసలు యాడ్ చేయకండి, అస్సలు బాగోదు ఫ్రై కూడా. చికెన్లో ఆల్రెడీ నూ నీళ్ళు అనేది ఉండిద్ది కదా, నీరు పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి కదా. ఇంకా మనం ఒక టెన్ మినిట్స్ పాటు ఇంకా అలా ఉంచేసి మూత పెట్టేసుకుందాము. ఆ వాటర్ కూడా పోయిద్ది కాబట్టి లైట్ లైట్గా చూస్తాం. మూత తీసి చూస్తే చూస్తున్నా కొంచెం చాలా వరకు వాటర్ అనేది పోయింది కదా, వాటర్ అనేది అసలు కనిపించట్లేదు. ఇంకా మళ్ళీ మొత్తం ఒకసారి అలా తిప్పుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి తిప్పుకున్నాక చూస్తున్నారు కదా, మొత్తం ఒకసారి అడుగంటంగా అడుగు అంటకుండా ఒకసారి మళ్ళీ అలా తిప్పుతూ తిప్పుతూ ఉండాలండి. ఇంకా మళ్ళీ ఒకసారి ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే చూడండి ఫ్రై అయితే మనకి అయిపోయి అయిపోయింది అని అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా, ఫ్రై అయితే కొంచెం అయిపోయింది కదా, చాలా మట్టుకు అయిపోయింది. ఇంకా మనమైతే ఇప్పుడు దీనిలో అయితే కరా కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. ఆ ఫ్లేవర్ మాత్రం చికెన్లో కూడా వెళ్తే చాలా chiken fry కూడా చాలా టేస్టీగా అనిపించిద్ది మనకి. అన్నీ వేసేసుకున్నాక మనం ఒకసారి గరిటెతో తిప్పుకోవాలన్నమాట. కరివేపాకు కూడా మొత్తం ఇంకా కనిపించదు చూడండి ఎలా అయిపోయిద్దో ఒకసారి. ఇంకా కరివేపాకు కూడా మొక్క ముక్కలో కలిసిపోయిద్ది అనమాట. భలే టేస్టీ టేస్టీగా ఉంటుంది పీస్ కూడా. అండ్ మస్ట్ మొత్తం అయితే ఇంకా ఒకసారి అలా తిప్పుకుని దీనిలో మనమైతే కొంచెం మళ్ళీ గరం మసాలా యాడ్ చేసుకోవచ్చండి. బాగుంటుంది కదా, ఇంకా ఇంకా స్పైసీనెస్గా ఉండిద్ది కదా ముక్క అనేది. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట.
అండ్ మనం అయితే దీనిలోకి chiken fry గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు లాస్ట్లో మనం ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. వేడి వేడి chiken fry గ్రేవీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసేయండి, చాలా టేస్టీ టేస్టీగా. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే please subscribe. Thank you so much.